హాయ్ హలో అండి, welcome to విష్ణు కిచెన్. ఈరోజు నేను మీకు ఒక పాయసం గురించి ఒక పాయసం నేర్పిస్తానండి. అదేంటంటే కర్ణాటకలో ఎక్కడ ఫంక్షన్స్ ఏం జరిగినా తప్పకుండా ఈ పాయసాన్ని చేసి పెడతారండి. మన ఆంధ్రాలో, తెలంగాణలో మనం హల్వా, బ్రెడ్ హల్వా ఎలా చేస్తామో అక్కడ ఈ పాయసం ఫస్ట్ భోజనాలు వేస్తారండి. వీళ్ళకి ఎక్కడైనా వేస్తారు. ఈ పాయసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్న సగ్గుబియ్యం అండి, సన్నగా ఉంటాయి కదండి, పెద్దవి కాదు. మనం పాయసం చేసుకోవడానికి పెద్దవి చేస్తాం కదా సేమియా పాయసం, అది కాకుండా సన్న సగ్గుబియ్యం అండి, చిన్నవి. ఇవి నేను ఈ గ్లాస్తో వన్ గ్లాస్ తీసుకుంటున్నాను అండి. అదే గ్లాస్తో పెసరపప్పు హాఫ్ తీసుకుంటున్నానండి, ఆ గ్లాస్లో సగము. నెక్స్ట్ హాఫ్ బౌలు బెల్లం తురుము. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి. మనకు కావాల్సిన ఇవేనండి. ఫస్ట్ మనం ఈ సగ్గుబియ్యాన్ని ఒక రెండు గంటలు మనం చేస్తామనగా ఒక రెండు గంటల ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. సగ్గుబియ్యం పెసరపప్పుని నేను అలా టూ అవర్స్ ముందే నానబెట్టి ఉంచుకున్నాను. వాటిని నేను ఇదిగోండి పొయ్యి మీద పెట్టాను. వీటిని కలుపుకుంటున్నా. వాటరు వన్ గ్లాస్కి టూ గ్లాస్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, బాగా వాటర్ ఉండకూడదు. మంచిగా ఇవన్నీ ఉడుకుతాయి. ఇప్పుడు మనం టూ అవర్స్ ముందే నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయండి. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. సగ్గుబియ్యం ఇలా రావాలండి. ఇంకొంచెం వైట్గా కనిపిస్తుంది కదా, అలా కనిపించకుండా ఇంకొంచెం ఉడకబెట్టుకుందాము. మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వేసి ఒక హాఫ్ ఒక పావు గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రా వేయండి. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఇది అవుతున్నప్పుడు పెసరపప్పుని మనం కుక్కర్లో వేయకూడదండి, డైరెక్ట్గా మనం ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకుని కొంచెం పెసరపప్పు కొంచెం విడిపోతూ ఉంటుంది కదా, ఇలా ఇడుస్తూ అలా ఉండాలండి పెసరపప్పు. పెసరపప్పు రెడీ అయ్యింది. మనకి ఇక్కడ సగ్గుబియ్యం రెడీ అవుతున్నాయి. మనం తిప్పుకుంటూనే ఉండాలి. ఇంకొంచెం ఉడకాలండి సగ్గుబియ్యం. ఈ పాయసం ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో బాగా ఎండలుగా ఉంటాయి కదండి, ఈ టైంలో తీసుకుంటే మనకి చలవ కూడా చేస్తుంది.
ఒకవేళ బాగా గట్టిగా ఉందని అనిపించుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకోవడం వల్ల ఏం కాదు. ఆ వాటర్ అంతా ఇదయ్యే వరకు కాసేపు మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ ఉంటే ఇలాగా జారిపోతూ ఉంటుంది కదండి. మనం దేవస్థానాల దగ్గర తింటున్నప్పుడు కిందకి విస్తరాకుల్లో పెడతారు కదా భోజనం, అందుకోసం కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకుంటారు. అలాగే మనం కూడా చేద్దామండి. వైట్గా బాగా వైట్గా కనిపించాలంటే షుగర్ వేసుకోండి. లేదు అంటే ఇప్పుడు అందరూ షుగర్ స్కిప్ చేస్తున్నారు కదా, అందుకోసం దాని ప్లేస్లో నేను బెల్లం వేస్తున్నానండి. బాగా ఇలా తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడుగున మాడిపోతుంది, అంటుకుపోయి. సగ్గుబియ్యం కదా, కొంచెం జిగురు ఉంటుంది కదా, అందుకోసం ఇవన్నీ సగ్గుబియ్యం ఉడికిపోయాయి, మంచిగా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదండి పెసరపప్పు, దాన్ని కూడా వేసేసుకుందాం. కుక్కర్లో వేస్తే పేస్ట్లో అయిపోద్ది కదండి, అందుకోసం నేను కుక్కర్లో వేయలేదు. ఇదిగోండి, ఇలా ఉండడం వల్ల కొంచెం పప్పు మనం తింటుంటే పంటికి తగులుతూ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కలిపేసుకుందాం అండి మంచిగా. ఇవన్నీ కలిపేసుకున్నాం. ఇప్పుడు మనం హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాం కదండి, ఆ బెల్లం కూడా వేసేద్దాం.
మిల్క్ ఇష్టం లేని వాళ్ళు మిల్క్ స్కిప్ చేసుకోవచ్చండి, కావాలంటే మిల్క్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత పైన కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, ఆ ఫ్లేవర్ కోసం మాత్రమే. లేదంటే మిల్క్ మేడ్ ఉంటుంది కదండి, దాన్ని ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మిల్క్ మేడ్ అది గట్టిగా కూడా ఉంటుంది కాబట్టి ఈ పాయసం పల్చగా అవ్వదు. పాలు వేస్తే మళ్ళీ పల్చగా అయిపోద్ది కదా, అందుకోసం మిల్క్ మేడ్ వేద్దామండి. ఇదంతా మంచిగా అయిపోతుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేస్తున్నానండి. వేసి శుభ్రంగా కలిపేసుకుందాం. ఇవన్నీ మంచిగా అయిపోయింది. ఇందులో ఇప్పుడు మిల్క్ మేడ్ వేద్దాము. వేరొక బాండి, చిన్న బాండి పెట్టుకుని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఫస్ట్ వేసుకుని వేయించుకోవాలండి. ఎండు కొబ్బరి ముక్కలు ఇది వేస్తే పాయసానికి టేస్ట్ బాగుంటుందండి. మనం సలివిడి చేసినప్పుడు వేస్తారు కదా. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొబ్బరి ముక్కలు వేయించేసుకుని ఇవి కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చేసాక జీడిపప్పు తీసుకుంటున్నాను అండి. జీడిపప్పు కూడా వేసేస్తున్నాను.
వేసి బాగా వేయించుకుంటున్నాను. తిప్పుకుంటూనే ఉండండి, లేదంటే మాడిపోతాయండి. జీడిపప్పు కూడా పప్పు పప్పు కింద వేయకుండా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. అది తింటున్నప్పుడు పంటికి తగులుతూ ఫ్లేవర్ బాగుంటుంది కదండి, అందుకోసం పప్పుగా వేసుకుంటే కొంతమంది దాన్ని తీసేస్తారు, కొంతమంది జీడిపప్పు తినరు పాయసాల్లో వేసినప్పుడు. అందుకోసం ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసుకోండి. ఇవి వేగిపోయినాయి కదండి, స్టవ్ ఆపేసి దీన్ని మనం పాయసంలో వేసేద్దామండి. నేను కండెన్స్డ్ మిల్క్ వేసేటప్పుడు మీకు చూపించడం మర్చిపోయాను. సో మీరు condensed milk two tablespoons వేసుకోండి. ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కదా, మనం బెల్లం వేసేసాం కదండి సరిపడా, అందుకోసం కొంచెం తగ్గించుకోండి. కండెన్స్డ్ మిల్క్లో కూడా స్వీట్ ఉంటుంది కదా, లేదంటే బెల్లం ఆపేసి మొత్తం కండెన్స్డ్ మిల్కే వేసుకుని చేసుకోండి. ఇవ్వండి, ఇదే మనకు కర్ణాటకలో దేవస్థానాల దగ్గరైనా ఎక్కడైనా భోజనాలు ఉన్నా ఫస్ట్ ఈ పాయసాన్ని మాత్రం కన్ఫర్మ్గా పెడతారండి. ఇదే కర్ణాటక స్టైల్ పాయసం. దీన్ని కూడా మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Please please like and share, subscribe. Thank you for watching. Bye అండి. వేరొక బాండి, చిన్న బాండి పెట్టుకుని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఫస్ట్ వేసుకుని వేయించుకోవాలండి. ఎండు కొబ్బరి ముక్కలు ఇది వేస్తే పాయసానికి టేస్ట్ బాగుంటుందండి. మనం సలివిడి చేసినప్పుడు వేస్తారు కదా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొబ్బరి ముక్కలు వేయించేసుకుని ఇవి కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చేసాక జీడిపప్పు తీసుకుంటున్నాను అండి. జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. వేసి బాగా వేయించుకుంటున్నాను. తిప్పుకుంటూనే ఉండండి, లేదంటే మాడిపోతాయండి. జీడిపప్పు కూడా పప్పు పప్పు కింద వేయకుండా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. అది తింటున్నప్పుడు పంటికి తగులుతూ ఫ్లేవర్ బాగుంటుంది కదండి, అందుకోసం పప్పుగా వేసుకుంటే కొంతమంది దాన్ని తీసేస్తారు, కొంతమంది జీడిపప్పు తినరు పాయసాల్లో వేసినప్పుడు. అందుకోసం ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసుకోండి.
ఇవి వేగిపోయినాయి కదండి, స్టవ్ ఆపేసి దీన్ని మనం పాయసంలో వేసేద్దామండి. నేను కండెన్స్డ్ మిల్క్ వేసేటప్పుడు మీకు చూపించడం మర్చిపోయాను. సో మీరు condensed milk two tablespoons వేసుకోండి. ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కదా, మనం బెల్లం వేసేసాం కదండి సరిపడా, అందుకోసం కొంచెం తగ్గించుకోండి. కండెన్స్డ్ మిల్క్లో కూడా స్వీట్ ఉంటుంది కదా, లేదంటే బెల్లం ఆపేసి మొత్తం కండెన్స్డ్ మిల్కే వేసుకుని చేసుకోండి. ఇగోండి, ఇదే మనకు కర్ణాటకలో దేవస్థానాల దగ్గరైనా ఎక్కడైనా భోజనాలు ఉన్నా ఫస్ట్ ఈ పాయసాన్ని మాత్రం కన్ఫర్మ్గా పెడతారండి. ఇదే కర్ణాటక స్టైల్ పాయసం. దీన్ని కూడా మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Please please like and share, subscribe. Thank you for watching. Bye అండి.